నమస్తే, welcome to Qube T V. Cube టీవీలో ఎన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ రెగ్యులర్గా మాట్లాడుతూనే ఉన్నాం. సో మంచి విషయాలు తెలుసుకుంటున్నాం. నాకు కూడా తెలియని ఎన్నో విషయాల్ని డాక్టర్స్తో రెగ్యులర్గా మాట్లాడుతూ ఉండటం వల్ల తెలుసుకుంటూ ఉన్నాను. నేను ప్రాక్టికల్గా చేస్తూ ఉన్నాను ఇంట్లో ఎంతవరకు రిజల్ట్ ఉంటుంది అని. హోమియోపతికి సంబంధించి చాలా విషయాల్ని ఈ మధ్యకాలంలో నేను తెలుసుకోవడం జరిగింది. నాకు తెలిసిన ఎన్నో విషయాల్ని మీతో షేర్ చేసుకోవాలని ఇవాళ ఈ వీడియో చేస్తున్నాను. సో అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మనకి మామూలుగా చర్మం, ముఖ్యంగా చలికాలంలో వింటర్ సీజన్లో చర్మం పొడిబారటం అనేది మనం గమనిస్తూ ఉంటాం. ఈ చర్మం పొడిబారటం అనేది కామన్గా ప్రతి ఒక్కళ్ళ, జెంట్ లేడీస్ అనేది ఎవరు ప్రతి ఒక్కళ్ళకి అది కామన్. సో దీని నుంచి ఓవర్కమ్ అవ్వాలి అంటే ఏం చేయాలి అని రకరకాల ఫీట్లు, రకరకాల క్రీమ్స్ రాసేసుకుంటూ ఉంటాం. You don't believe, నేనైతే ఏమీ రాయనండి రెగ్యులర్గా అస్సలు. ఎటువంటి క్రీమ్, ఎటువంటి ఇది నా స్కిన్కి అసలు నేను అప్లై చేయను. సో ఎందుకు అప్లై చేయను అనేది నేను మీతో ఈరోజు షేర్ చేసుకున్నాను. మార్నింగ్ లెగవగానే మన ఇంట్లో అందరికీ దొరికే, ఇంట్లో కామన్గా ఉండే ఒక వెజిటేబుల్ టొమాటో, టమాటా. ఈ టమాటో జ్యూస్ ఏదైతే ఉంటుందో అది చాలా యూస్ఫుల్. పచ్చి టమాటాలు తినటం వల్ల కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. మామూలుగా మళ్ళీ దాంట్లో షుగరు రకరకాలు వేసి తినడం కాదు, టమాటో అలాగే తినేసేయండి, హ్యాపీగా హెల్దీగా ఉంటుంది skin. At the same time దీని నుంచి జ్యూస్ తీసుకొని బాదాం పొడి, మీకు బాదాం ఇంట్లో కనుక ఉంటే బాదాం పొడితో కలిపి స్కిన్కి అప్లై చేసినట్టయితే లైక్ క్రీమీగా స్ట్రక్చర్ వచ్చేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇవి రెండు మిక్సీలో వేసుకొని ఆ క్రీమీ స్ట్రక్చర్ స్కిన్కి కనుక అప్లై చేస్తే చక్కగా మెరుస్తుంది. ఎలా అంటే నిగనిగలాడుతూ ఉంటుంది స్కిన్. మీరు రెగ్యులర్గా బ్లీచ్లు ఇలాంటివి వాడేదానికన్నా ఇది రోజు మార్చి రోజు కానీ వారానికి రెండు మూడు సార్లు కానీ యూస్ చేయటం వల్ల ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇన్ కేస్ బాదాం లేదు అనుకుందాం, అందరి ఇళ్లలో బాదాం ఉండే అవకాశం ఉండదు, కొనేవాళ్ళు ఉంటారు, కొనని వాళ్ళు ఉంటారు. టొమాటో అయితే మ్యాక్సిమం ప్రతి ఇంట్లో ఉంటుంది. ఓన్లీ టొమాటో జ్యూస్తో అయినా కానీ స్కిన్ని రబ్ చేయండి, జస్ట్ రబ్ it. అలా అని ఫేస్ మీద రబ్ చేసేటప్పుడు నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, పైన అప్ సైడే చేయాలి, ఇలా చేసుకోవాలి. సో చేసుకోవడం వల్ల స్కిన్ అనేది చాలా గ్లోయింగ్గా ఉంటుంది. అట్ the same time ముడతలు అలాంటివి రాకుండా ఉంటాయి. స్కిన్ హెల్దీగా ఉండాలి అంటే క్రీమ్స్ మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి ప్రయత్నించండి. ఇంట్లో దొరికే వస్తువులతో హ్యాపీగా ఇలా చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీరు టొమాటో చాలామంది మ్యాక్సిమం ఇష్టపడతారు ఈ టొమాటో. ఇన్ కేస్ ఒకవేళ టొమాటో కనుక ఇష్టపడకపోతే ఇంకొక చిన్న టిప్ ఏంటంటే నిమ్మరసం. నిమ్మరసం కూడా చాలా బాగా యూజ్ అవుతుంది స్కిన్కి.
స్కిన్ రఫ్ రఫ్నెస్ అనేది తగ్గుతుంది, పగుళ్ళు తగ్గిపోతాయి నిమ్మరసం ద్వారా. సో బాదాం అండ్ నిమ్మరసంతో కూడా చక్కగా మీరు ప్యాక్ తయారు చేసుకొని స్కిన్కి అప్లై చేయొచ్చు. ఏదైనా పర్లేదు. అలా అని టొమాటో నిమ్మరసం బాదం కలపద్దు. ఏదైనా ఒకటి టొమాటో రసం కానివ్వండి లేదా నిమ్మరసం కానీ బాదం పొడితో కలపడం వల్ల మంచి స్కిన్ గ్లోయింగ్ అనేది ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి, మంచి ఫలితం అనేది ఉంటుంది. Thank you.